హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు అయితే మంచి వీడియో అయితే మేము ముందుకు వచ్చేసేసాను. డే అయితే స్టార్ట్ అయిపోయింది చక్కగాను. ఒక స్టవ్ మీద పప్పు పెట్టేసేసాను, తాలింపు ప్రిపేర్ చేసేస్తున్నాను. అయిపోయింది తాలింపు, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఒక పొయ్యి మీద ఎగ్ మసాలా కర్రీ ప్రిపేర్ అవుతుంది, సాంబార్ మరిగిపోయింది. ఇప్పుడైతే రసం ప్రిపేర్ చేయాలి. మన వీడియోకి ముందుగా ఒక లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. అలాగే మన వీడియోకి ఒక హైప్ ఇవ్వండి. చెప్తేనే హైప్ ఇస్తున్నారు, లేదంటే ఇవ్వట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, మేము చెప్పినా చెప్పకపోయినా ప్రతి వీడియోకి హైప్ ఇవ్వండి. మీరు హైప్ ఇస్తే మా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. ఇప్పుడైతే మనం టమాటా రసం ఎలా ప్రిపేర్ చేస్తానో మీకు చూపిస్తాను. చాలా టేస్టీగా ఉండిద్ది, సింపుల్గా ఉండిద్ది కానీ చాలా టేస్టీగా ఉండిద్ది. చక్కగా టమాటా రసం వేసుకొని ఏదన్నా రెండు ఫ్రై కూరలు పెట్టుకుని తినేసేస్తాం, మంచిగా డే వెళ్ళిపోద్ది. మీ మీతో ఒక విషయం కూడా చెప్పాలి నేను. అయితే వీడియో కంటిన్యూ చేస్తూ నేను చెప్పాలనుకున్న విషయం ఏంటన్నది మధ్యలో నేను షేర్ చేసుకుంటాను. ఇప్పుడైతే తాలింపు ప్రిపేర్ అయిపోయింది కదా, ఇప్పుడు టమాటా రసానికి మనం ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు టమాటా రసం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని మీరు టమాటా రసం ఎంత క్వాంటిటీ పెట్టుకుంటున్నారన్నది ఈ మసాలా బేస్ అయి ఉంటుంది. ఇప్పుడైతే నేను కొంచెం ఎక్కువే పెట్టుకుంటున్నాను కాబట్టి ఒక టూ టేబుల్ స్పూన్ ధనియాలు అయితే వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఒక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. అంటే నేను సుమారుగా వేసేసుకుంటున్నాను, మీకైతే చెప్తున్నాను అనమాట ఎంతెంత వేసుకోవాలి ఏంటి అన్నది. ఒక వన్ టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకుందాం. ఇప్పుడైతే ఇది కొంచెం మనం పొడిలాగా చేసుకుందాం. ఇందిట్లోనే స్టార్టింగ్ వెల్లుల్లిపాయలు వేస్తే ఇవి మన్ మెత్తగా నలగవు కాబట్టి ఫస్ట్ కొంచెం గ్రైండ్ చేసుకున్న తర్వాత అప్పుడు మనం వెల్లుల్లిపాయలు వేసుకుందాం. ఇవైతే పొడి పట్టుకుని వస్తాను. ధనియాలు, జీలకర్ర, మిరియాలు చూడండి మెత్తని పొడిలాగా చేసుకున్నాము. ఒక పది పన్నెండు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఇది కూడా కొంచెం ఒకసారి గ్రైండ్ చేసుకుని వచ్చేస్తాను. ఇప్పుడైతే వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని ఒక తిప్పు తిప్పితే ఇలా ప్రిపేర్ అయ్యింది. నేను ఎక్కువ హడావుడిగా ఏమీ చేయను, ఇది సింపుల్గా చేసేస్తాను. ఇప్పుడైతే ఒక మూడు టమాటాలు కట్ చేసి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవి కూడా చక్కగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసేసుకోవాలి.
మనకైతే ఇలా ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడైతే టమాటా రసం ఎంత క్వాంటిటీ పెట్టుకుంటున్నారో ఆ బౌల్లో వాటర్ తీసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పేస్ట్ కూడా వేసేసుకోవాలి. నేనైతే ఈ గిన్నెలో టమాటా రసం అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను. చక్కగా వాటర్ తీసేసుకున్నాను. ఈ పేస్ట్ అంతా చక్కగా తీసేసి ఇందులో వేసేసుకుంటున్నాను. ఇది లాస్ట్లో తొలిపి వేసుకుందాం. రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను, కొంచెం పసుపు.
చికెన్ రెడీ, కర్రీకి ఫ్రైకి రెండు రెడీ.
మీరు తినే స్పైస్ని బట్టి కారం అనేది వేసుకోండి. ఇందులో ఇంకా ఎండుమిర్చి వేసుకుంటాం కాబట్టి కారం అనేది నేను one and half tablespoon వేసుకుంటున్నాను. ఎందుకంటే ఎండుమిర్చి వేసుకుంటాము, అలాగే మిరియాలు కూడా మనం ఇందులో వేసుకున్నాం కాబట్టి కొంచెం ఘాటు ఉండిద్ది. అందుకే కారం అనేది చూసి వేసుకోండి. ఇప్పుడైతే ఒక నాలుగైదు ఎండుమిర్చి ఆల్రెడీ ఇవి తుంపేసే పెట్టుకున్నాము, ఇబ్బంది లేకుండా ఉండిద్దని ఎండుమిర్చి వేసుకున్నాను.
ఇదిగో లివర్ కూడా రెడీ.
ఓకే, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు ఆల్రెడీ నానపెట్టేసేసుకున్నాను, అందుట్లో కొంచెం తీసుకొచ్చి వేసుకున్నాను. ఇప్పుడైతే మనకి కొంచెం నిండా వాటర్ వేసేసుకుందాం. ఇది ఏదైతే ఉందో ఇవి తొలిపేసేసి వేసేసుకుంటున్నాను నేను. ఏవైతే ఉన్నాయో ఇవి కొంచెం ఒకసారి కలిపేసుకుందాం. అడుగుని అడుగును ఉండకోకుండా మొత్తం ఈవెన్గా కలిసేటట్టుగా ఒకసారి కలిపేసేసుకొని మనం కొంచెం మిక్సీ జార్లో వాటర్ వేసుకొని తొలిపి ఈ నిండా వాటర్ అనేది వేసేసుకుందాం.
నీ smart speaker maximum volume reach అయింది.
ఓకే అండి మహేష్ బాబు గారు.
కొంచెం మనకి ఉడుకు పట్టిన తర్వాత ఉప్పు పసుపు ఉప్పు కారం చెక్ చేసుకొని చక్కగా మరిగిన తర్వాత తాలింపు అనేది ప్రిపేర్ చేసేసుకుందాం. ఆల్రెడీ చేసి పెట్టుకున్నాను, తాలింపు వేసేసుకుందాం. ఇప్పుడైతే హైలో పెట్టేసేసుకుంటున్నాను.
ఉల్లిపాయలు రెడీ.
ఓకే, టమాటా రసం మంచిగా మరిగింది. ఇప్పుడైతే కొంచెం కొబ్బరి పొడి వేసుకుందాం. మనకి చక్కగా టేస్ట్ టేస్ట్ ఉండిద్ది, మంచి కలర్ఫుల్గా ప్రిపేర్ అయ్యిద్ది. నెక్స్ట్ కొంచెం కొత్తిమీర వేసేసి దించేసుకుందాం. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను నేను. ఇప్పుడు కొంచెం తాలింపు కలిపేసుకుందాం.
అయితే మన యొక్క రసం చక్కగా రెడీ అయిపోయింది. ఇక తాలింపు అనమాట. తాలింపు రెడీ. రసం మంచి, మనకి ఎన్ని వేసినా ఈ తాలింపే మంచి టేస్ట్ అనమాట. అలాగే మంచి కలర్ఫుల్ చుక్కకూర పప్పు. ఇక మనం ఎందుకంటే అన్నీ ఉప్పులు గిప్పులు అన్నీ అయిపోయినాయి, మంచి కలర్ఫుల్ రసం, రుచికరమైన రసం అయితే రెడీ. మరి అలాగే గుమగుమలాడే సాంబార్, చక్కగా చిక్కగా క్యారెట్ ఏంటి సొరకాయ ముక్కలు ఏంటి ములక్కాయ ముక్కలు, ములక్కాయలు అడుక్కెళ్ళిపోతాయి. కలర్ఫుల్.
మీతో ఒక విషయం చెప్పాలన్నాను కదా, అదేంటి అని అంటే అసలు డీటెయిల్గా వీడియో చేసి పెడదాం అని చెప్పేసి అనుకున్నాను. ఇవాళ పెద్ద బాబు ఉంటాడులే ఇంటికాడ చేద్దాం అనుకున్నా, ఆ అవకాశం మా డాడీ నాకు ఇవ్వలేదు. ఎందుకంటే ఆయన రేషన్ కార్డు తెచ్చుకోవాలని ఇంకా ఇవాళ మార్నింగ్ ఎలాగో బాబు సెలవే కదా పెద్ద బాబుకి, కర్రీస్ పాయింట్ దగ్గర మీ ఇద్దరు ఉండండి, నేను గబాలన విజయవాడ వెళ్ళి రేషన్ కార్డు తీసుకొస్తాను అని చెప్పేసి అన్నారు. My proofs అన్నీ విజయవాడలోనే ఉన్నాయి, హైదరాబాద్కి ఇంకా మార్చుకోలేదు. ఇంకా అందుకని చెప్పేసి డాడీ వెళ్ళి తమ్మేస్తేనే రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డు ఇస్తామని చెప్పేసి అన్నారు. అందుకని డాడీ వెళ్ళారు. ఇంకా డీటెయిల్గా వీడియో చేయడానికి అవ్వదు కాబట్టి ఇలా చెప్పేస్తున్నాను. ఏమీ లేదండి, మన బిజినెస్ కర్రీస్ పాయింట్ అయితే మంచిగా జరుగుతుంది, నో ప్రాబ్లం. కాకపోతే చిన్నగా శారీ బిజినెస్ కూడా స్టార్ట్ చేద్దామని ఎప్పటి నుంచో ఉంది. నాకు ఈ ఆలోచన ఎప్పుడు వచ్చింది అని అంటే రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చింది ఈ ఆలోచన. కాకపోతే అప్పుడంత నాలెడ్జ్ లేదు, మాట్లాడడానికి కూడా నాకు అంత ఏమంటారు ఎక్కువగా నేను మాట్లాడలేను. ఇంకా అందుకని చెప్పేసి కొంచెం ఆలోచించి ఆగిపోయాను. తర్వాత ఏంటంటే మనకి ఏది చేయాలన్నా కాలం అనేది కలిసి రావాలి కాబట్టి అప్పటి నుంచి మనసులో ఉంది, ప్రేయర్ చేసుకుంటున్నా, ప్రభువా నీ చిత్తం అయితే నడిపింపు ఇవ్వు అని చెప్పేసి అని. కాలాలు సమయాలు మన ఆధీనంలో లేవు, దేవుని ఆధీనంలో ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఈ సమయానికి దేవుడు ఈ బిజినెస్ని సమకూర్చాడు. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఒక సోమవారం అయితే కనుక డాడీ లేరు, పింఛన్ కోసం వెళ్ళారు. ఇంకా ఆ రోజు అయితే మేము కర్రీస్ పాయింట్ దగ్గర కూర్చొని ఇంకా వీడియోలు చూస్తూ ఉన్నాను. ఆ ఉన్నట్టుండి శారీ బిజినెస్ గురించి వీడియోస్ వచ్చినాయి. ఇంకా ఆ రోజంతా అవే చూశాను అనమాట. ఇంకా మనం ఎందుకు స్టార్ట్ చేయకూడదు అనిపించింది. ఫస్ట్ ప్రాబ్లం ఏంటంటే మా వారు, ఆయన అడిగంగానే ఏది ఒప్పుకోరు. ఇప్పుడు ఎందుకులే అని చెప్పేసి అని అంటారు. అలాంటిది నేను ప్రేయర్ చేసుకొని మా వారిని అడిగాను, ఇలా చిన్నగా స్టార్ట్ చేస్తాను, పెద్ద బర్డెన్ ఏమి ఉండదు, ఖాళీ ఉన్న టైంలో చేసుకుంటాను అని చెప్పేసానంటే సరేలే అన్నారు. అన్ఎక్స్పెక్టెడ్గా నేను చిన్న చీటీ వేసుకున్నాను, ఆ చీటీ కూడా అప్పుడే వచ్చింది. ఇంకా ఆ డబ్బులు పట్టుకొని ఇంకా శనివారం నాడు, ఆదివారం పోయిన ఆదివారం అయితే వెళ్ళామండి. ఆదివారం కాదు శనివారం వెళ్ళాం. హైదరాబాద్లో వినాయకుడిని నిమగ్నం చేస్తారు కదా, ఆ రోజు వెళ్ళాము. ట్విస్ట్ ఏంటంటే ఆ రోజు షాపులన్నీ బంద్ అనమాట. వెళ్ళాం మొత్తం కరీస్ పాయింట్ దగ్గర మొత్తం అన్ని అప్పచెప్పేసేసి రెండింటికో రెండున్నరకు బయలుదేరి వెళ్ళాము. నేను, మా వారు, మాధవమ్మ గారు, వాళ్ళ ఫ్రెండు, నలుగురు వెళ్ళాం అనమాట. ఆ రోజు మాధవమ్మ గారికి సెలవు. అయితే మొత్తం అన్ని బంద్ అండి. అసలు మాకు తెలియదు బంద్ అని చెప్పేసి అని. చాలా భయపడిపోయా నేనైతే, ఎందుకంటే ఆ రోజు ఆయన సెలవు పెట్టారు, మళ్ళీ రమ్మంటే రారు. నేను యూట్యూబ్లో ఒక వీడియో చూశాను, పలానా చోట తక్కువకి వస్తాయని చెప్పేసి. ఈయనంటారు మొత్తం అన్నీ బందు, హోలు చార్మినారు సికింద్రాబాద్ మొత్తం బందు, తిరిగి వెళ్ళిపోదాం పదండి అని చెప్పేసారు అంటారు. నాకెందుకో షాపు ఆ అడ్రస్ తెలిస్తే నెక్స్ట్ టైం మీరు రాకపోయినా మేమైనా వెళ్ళి తెచ్చుకుంటాము అని చెప్పేసి షాప్ అడ్రస్ అన్న చూపించు అని అంటే ఇంకా అటు వెతికి ఇటు వెతికి షాప్ అడ్రస్ అయితే పట్టుకున్నాము. దేవుడి కృపను బట్టి వెళ్ళిన వాళ్ళం ఉట్టి చేతులతో తిరిగి రాకోకుండా షాప్ అయితే చక్కగా ఓపెన్లో ఉంది. మంచిగా ఐటమ్స్ అన్నీ చూసుకున్నాము. మేము అనుకున్నది అంటే మేము ఒక బడ్జెట్ అనుకుని వెళ్ళాము, కానీ ఇంకొక బడ్జెట్ అయింది, అది వేరే విషయం. మనకు తెలియదు కదా, మనం చిన్నగా అనుకున్నాము, అది కొంచెం పెద్దగా అయింది. అయినా నో ప్రాబ్లం. అదే ఫ్రెండ్స్, అప్పటి నుంచి వీడియో చేద్దామంటే అవ్వలేదు నాకు. ఇంక ఈ రోజుకి ఇలా కుదిరిందనమాట. ఈ ఈ వీడియో పెట్టాలి స్టార్టింగ్ అని చెప్పేసి టూ డేస్ నుంచి వీడియోలు కూడా ఏమి చేయలేదు. ఇప్పుడైతే వీడియో చేస్తున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, శారీ బిజినెస్ కూడా స్టార్ట్ చేస్తున్నాను. యూట్యూబ్ షార్ట్స్లోను, వీడియోలోను, ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తాను. తప్పనిసరిగా మన పేజ్ ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్ అయితే, యూట్యూబ్లో తప్పనిసరిగా మన శారీస్ అనేవి వస్తూ ఉంటాయి. మీరు తప్పనిసరిగా యూట్యూబ్ ఛానల్ని ఎలా సపోర్ట్ చేస్తారో, ఈ కరీస్ పాయింట్ని ఎలా సపోర్ట్ చేస్తున్నారో, అలాగే ఈ శారీ బిజినెస్ని కూడా సపోర్ట్ చేస్తారని చెప్పేసి ఎంతో కాన్ఫిడెన్స్తో ఈ బిజినెస్ అయితే మొదలుపెట్టాను. మీరు తప్పనిసరిగా మన మమ్మల్ని సపోర్ట్ చేయండి. అలాగే చిన్నగా మొదలు పెట్టాము, మీరు ముందుకు నడిపించాలి. మంచి మంచి శారీస్ అయితే తీసుకొస్తాను, మంచి మంచి కలర్స్, మంచి క్వాలిటీ ఉన్న శారీస్ తీసుకొస్తాను ఫ్రెండ్స్. తప్పనిసరిగా మీరు సపోర్ట్ చేయాలి. అలాగే మీకు నచ్చితే కనుక ఆర్డర్ పెట్టుకోండి. అన్నీ ఎక్కువ కాస్ట్ అనేది పెట్టుకోకుండా కొంచెం చిన్నగానే స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి తక్కువ కాస్ట్లోనే మంచిగా తీసుకొస్తాను. క్వాలిటీ బాగుండిద్ది, కలర్స్ బాగుంటాయి. మంచి మంచి ఇప్పుడు ట్రెండ్ అయితే ఏదైతే నడుస్తుందో అవి తీసుకురావడానికే ట్రై చేస్తాను ఫ్రెండ్స్. మేము కొత్తగా స్టార్ట్ చేసాం కాబట్టి ఇందిట్లో ఇంకెన్ని నేర్చుకోవాలో నాకు తెలియదు, నేర్చుకుంటానికే ట్రై చేస్తాను. ఇంకా వీటి గురించి ఇంకా నేను తెలుసుకోవాలి. నిదానంగా ముందుకు వెళ్తూ నేర్చుకుందాం, తెలుసుకుందాం. అలాగే తప్పనిసరిగా మీకు నచ్చితే కనుక ఆర్డర్ పెట్టుకోండి. తప్పనిసరిగా మీకు షార్ట్స్లో వస్తాయి, యూట్యూబ్ వీడియోలో వస్తాయి. తప్పనిసరిగా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పనిసరిగా మా వీడియోకి హైప్ ఇవ్వండి. Thank you for watching M J kitchen vlogs.